హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదిహేడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి సీజన్ కాయలు భారీగానే వచ్చినాయి. ఇక గరంగం కాయల విషయానికి వస్తే అవి చాలా తక్కువగా వచ్చినాయి. రేట్లు కలర్ కాయలు తక్కువ వచ్చినప్పటికీ కూడా, అంటే గల గరంగంకాయ తక్కువ వచ్చినప్పటికీ కూడా రేట్లు అనేది కూడా తక్కువగానే వేశారు. ఇక సీజన్ కాయలు అయితే యథావిధిగానే వేయడం అయితే జరిగింది. మొత్తం ఈరోజు అనంతపురం మార్కెట్కి సీజన్లు నాలుగు వందల తొంభై టన్నుల చిన్నకాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక స్టార్టింగ్ రేట్ విషయానికి వస్తే పదహారు వేలతో మొదలవడం అనేది జరిగింది ఈరోజు. ఎండింగ్ రేట్ వచ్చేసి అంటే టాప్ రేట్ ఇరవై ఆరు ఇరవై ఏడు వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది సీజన్ కాయల విషయం ఇది. ఇక గైరంగం కాయ విషయానికి వస్తే ఈరోజు చాలా అంటే చాలా తక్కువగా వచ్చినాయి. కేవలం అరవై డెబ్బై టన్నులు మాత్రమే వచ్చినాయి కాయలు. ఇక రేట్ విషయానికి వస్తే ఇరవై ఎనిమిది వేలతో ఈరోజు స్టార్ట్ అయ్యింది స్టార్టింగ్ రేటు. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ముప్పై ఐదు ముప్పై ఆరు వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. కలర్ కాయలకి సీజన్ కాయలకి పెద్ద తేడా అయితే ఏం కనిపించట్లేదు మార్కెట్లో రేట్లు. కలర్ కాయలు అతి తక్కువగా వచ్చినప్పటికీ కూడా రేట్లు అనేది పెట్టడం లేదు, మరి ఎందుకో అర్థమైతే కావట్లేదు. ఇక కలర్ కాయలు ఇంకా రేట్లు డౌన్ అవుతాయేమో, మరి అమ్ముకుంటే మంచిదేమో అనిపిస్తుంది ఉన్నోళ్ళు ఎవరైనా. Okay friends, thank you for watching. Jai Hind.